హలో ఫ్రెండ్స్, మనలో కొంతమందికి కొన్ని విచిత్రమైన సందేహాలు అయితే ఉంటాయి. అవి ఎలాంటివి అంటే, RAM లేకుండా పీసీని యూజ్ చేయగలమా అని చెప్పి. దీని గురించి మీరు తెలుసుకోవాలంటే కనుక ముందుగా ఈ వీడియోని పాజ్ చేసి మీకు అక్కడ సిస్టమ్ ఉంటే ఆ సిస్టమ్ని షట్ డౌన్ చేయండి. షట్ డౌన్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి RAM స్టిక్స్ని తీసి పీసీని ఆన్ చేసే ప్రయత్నం చేయండి. బట్ ఇలా చేసే ముందు ఒక విషయం, అదేంటి అంటే మీ కాడ హై ఎండ్ పీసీ ఉంటే కనుక ఓకే, మీరు ప్రయత్నాలు చేయండి. బట్ మీ కాడ ఒక బేసిక్ లెవెల్ పీసీ ఉన్నా లేదా ఒక ఎంట్రీ లెవెల్ పీసీ ఉన్నా ఈ ప్రయత్నాలు చేయకపోవడం మంచిది. ఎందుకని అంటే ఎప్పుడైతే మీ పీసీలోని RAM స్టిక్స్ని తీసి మీరు పీసీని ఆన్ చేస్తారో ఓవరాల్గా పవర్ సప్లై నుంచి పవర్ వస్తుంది, మదర్ బోర్డ్కి పవర్ వస్తుంది, ప్రాసెసర్కి పవర్ వస్తుంది. కానీ మీ డిస్ప్లే మాత్రం బ్లాంక్ స్క్రీన్లో ఉంటుంది. ఎందుకని అంటే ర్యామ్స్ లేదు కాబట్టి ప్రాసెసర్ ఎన్నిసార్లు ట్రై చేస్తూ ఉంటుంది ఇది మీ పీసీని ఆన్ చేయడానికి, బూట్ చేయడానికి. కానీ దానికి ఎలాంటి ఇన్పుట్ దొరకపోవడం వల్ల ఓవరాల్గా ప్రాసెసర్ అనేది ఎక్కువ స్ట్రెస్కి గురవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ మీ కాడ ఎంట్రీ లెవెల్ మదర్ బోర్డు, ఒక చీప్ క్వాలిటీ మదర్ బోర్డు ఉందనుకోండి, ఆ మదర్ బోర్డు తగలబడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకని చెప్పి మనం RAM లేకుండా పీసీని ఆన్ చేయడం లేదా యూజ్ చేయడం లాంటివి చేయలేము. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఏదైతే మన పీసీలోని RAM అని ఒక డివైస్ ఉంటుంది. RAM అనగా రీడ్ ఓన్లీ మెమరీ. అంటే దీంట్లో మనకి మన పీసీకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. అంటే మనం లాస్ట్ టైము మన పీసీని ఎప్పుడు షట్ డౌన్ చేసాము, ఎలా షట్ డౌన్ చేసాము, షట్ డౌన్ చేసే టైంలోని ఏ సాఫ్ట్వేర్స్ ఏ యాప్స్ ఆన్లో ఉన్నాయి, ఇలా ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఆ రామ్లో అయితే ఉంటాయి. ఆ రామ్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ అనేవి మన RAM అనేది ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది మన ప్రాసెసర్కి. ఈ ప్రాసెసర్కి ప్రొవైడ్ చేసే పక్కన ఇక్కడ RAM లేకపోవడం వల్ల దానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అందక అది ఒక బ్లాంక్ స్టేజ్లో ఉండిపోతుంది. బ్లాంక్ స్టేజ్లో ఉండిపోయినప్పుడు మీకు మానిటర్ దగ్గర నో డిస్ప్లే అని చెప్పి మీకు ఒక అవుట్పుట్ అయితే చూపిస్తుంది. అంటే బ్లాక్ స్క్రీన్ అనేది కంప్లీట్గా వస్తుంది. ఎందుకంటే దానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. సో దీన్ని అలాగే మీరు ఎక్కువసేపు ఉంచారనుకోండి, మీ మదర్ బోర్డ్ అనేది డ్యామేజ్ అయితే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా RAM అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మీరు ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్లో తీసుకోవాలంటే కనుక బైక్కి పెట్రోల్ ఎలాగో మన సిస్టమ్కి RAM అనేది అంత ఇంపార్టెన్స్ అయితే అవుతుంది. సో RAM లేనిదే మన పీసీ ఆన్ అవ్వదు, పెట్రోల్ లేనిదే మన బైక్ నడవదు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఎలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాటిని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. నేను మీకు మరికొత్త వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సైనింగ్ ఆఫ్.